బాబు డ్యాన్స్ ప్రోగ్రామ్ ఆపేయమ్మా. వాళ్ళు ఎక్కువ తక్కువ సౌండ్ పెట్టుకున్నారు.
మన గ్రామంలో ఆమెకి అత్యధిక మెజారిటీతో మనం గెలిపించాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే బుట్టా రేణుకమ్మ గారు చాలా మంచి వ్యక్తి. మరి బీసీ బీసీ నేతలకు సంబంధించిన ఆడపడుచు. ఖచ్చితంగా బీసీలు బాగా ఆదరించాలి. ఖచ్చితంగా ప్రతి బీసీ ఆలోచన చేసి ఆలోచన చేసి ఖచ్చితంగా బుట్టా రేణుకమ్మ గారికి మంచిగా ఓటు వేసి ప్రతి ఇంట్లో ఉండే ప్రతి ఆడవాళ్ళు, మగవాళ్ళు, అందరు పిల్లలు ఖచ్చితంగా బుట్టా రేణుకమ్మ. జగన్మోహన్ రెడ్డి గారు ఈ యాభై తొమ్మిది సంవత్సరం యాభై తొమ్మిది నెలలలో మన గ్రామానికి దాదాపు అమ్మఒడి అయితేనేమి, రైతు భరోసా అయితేనేమి, ఇతరత్ర అన్ని కార్యక్రమాల ద్వారా మన గ్రామానికి ప్రత్యేకంగా మన గ్రామానికి జగనన్న గారు ఇచ్చినారు. ఇది కూడా మనం ప్రతి ఒక్కరు దృష్టిలో పెట్టుకోవాలి. ఇంతవరకు ఏ ప్రభుత్వంలో చేనేత వర్గానికి చెందిన బుట్టా రేణుకమ్మ గారు చేనేత వర్గం సంబంధించిన ఓట్లలో దాదాపు నలభై ఐదు వేల ఓట్లు ఆమె పక్కకి ఒకే పక్క వాలి ఉన్నాయి. ఖచ్చితంగా ఆమె యాభై వేల మెజార్టీతో గెలవబోతుంది.
మండలంలో ఒక చరిత్ర ఉంది. పార్లపల్లె గ్రామం అంటే చెన్నకేశవరెడ్డి గారికి ఆయువు పట్టు. పార్లపల్లె గ్రామం నుంచి ఆయన ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో రాజకీయంగా ఎన్నో అండదండలు ఇచ్చిన గ్రామం చెన్నకేశవరెడ్డికి పార్లపల్లె గ్రామం.
పారించడం కావచ్చు. ఈ నాలుగు సంవత్సరాల్లో ఇంకో విషయం అంటే వర్షం జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి ఈ పథకము ఏ ప్రతి ఒక్కరికి ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరికి పథకం చేరింది. మన గ్రామంలో ఏ పార్టీ నాయకుడైనా చెయ్యెత్తి నాకు జగన్మోహన్ రెడ్డి గారి నుంచి రూపాయి కూడా లబ్ధి చెందలేదని మన గ్రామంలో ఒక్కరైనా చెయ్యెత్తితే ఇది సభాముఖంగా అందరికీ ధన్యవాదాలు. ఇంటింటికి ప్రతి పథకము అందించిన వ్యక్తి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. తెలుగుదేశం ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో సహా ఆయన కుమారుడు గాని లేదా ఆయనతో జతగట్టిన వివిధ పార్టీల నాయకులు గాని ఎవడైనా దమ్ముంటే ఈ పథకము బాగలేదు ప్రజలకి నాయకుడు ఎవరైనా ఉంటే ప్రజలకు సేవ చేయగల దమ్ము ధైర్యం ఉన్న నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు కూడా మభ్య పెట్టడానికి పదహైదు సంవత్సరముల నుంచి అరవై సంవత్సరముల వరకు ప్రతి నెలకు పదహైదు వందలు ఇస్తానంటున్నాడు చంద్రబాబు నాయుడు. మీకు గుర్తుందో లేదో, పదహైదు వందలు కాదు కదా, పదహైదు రూపాయలు కూడా ఈ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత సచివాలయ వ్యవస్థ ఒకటి ప్రవేశపెట్టి లక్ష ముప్పై ఐదు వేల మందిని ప్రభుత్వ ఉద్యోగులుగా తీసుకున్నారు. చంద్రబాబు నాయుడు ఐదు సంవత్సరాలు చేస్తే ముప్పై వేల మందికి ఉద్యోగాలు ఇచ్చాడు. లక్ష ముప్పై ఐదు వేలు ఎక్కడ, ఉత్త ముప్పై వేలు ఎక్కడ? ఈ రోజు మళ్ళీ టీవీలోనో పేపర్లోనో చూసింటారు మీరు, ఇరవై లక్షల ఉద్యోగాలు సృష్టిస్తా. ఏ అక్కడైనా ఆయన ఏమైనా సొంతం ఫ్యాక్టరీలు నడుపుతాడా రాత్రి పగులు ఏమన్నా ఉద్యోగాలు ఇవ్వడానికి? ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం ఎంత పంటలు పండించుకున్నాము, ఏ సుఖీ పోయినాము. ఈ సంవత్సరం మళ్ళీ చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే బజారు పట్టాడో నాకు ఓట్లు వేయండి ఆడేయడు అంటే దేవుడే అనుకోని బయట పోయినాడు. మన అక్క బుట్ట రేణుకమ్మ గారికి అత్యధిక మెజార్టీ మన పార్లపల్లి తరఫున ఇవ్వాలి. గుర్తుకి అక్కకు ఒక ఓటు, మన ఎంపీ అభ్యర్థి బోయ కులానికి చెందిన బివి రామయ్య పేదవాడు ఫ్యాన్ గుర్తుపై ఒక ఓటు, మన అక్క బుట్ట రేణుకమ్మ గారి ఫ్యాన్ గుర్తుపై ఒక ఓటు వేసి అత్యధిక మెజార్టీతో మన పార్లపల్లి గ్రామం తరఫున గెలిపించుకోవాలని.
ఈరోజు పార్లపల్లిని చూస్తా ఉంటే విశాఖపట్నంలో ఉన్న సముద్రమే ఇటుకొచ్చిందేమో అనిపిస్తా ఉంది. మరి
మనం బంగారు బాతకు పోసుకున్నట్లే బంగారు బాతను బతికించవలసిన అవసరం ఉంది. మరి ఇదే చంద్రబాబు నాయుడు తెలుగు తమ్ముళ్ళు వస్తారు, తెలుగు తమ్ముళ్ళు వస్తారు, సైకిల్ గుర్తు ఏమని ఓటు ఉంది పర్వాలేదు, అడగని తప్పు లేదు, ఓటు ఎవరైనా అడగచ్చు. వాళ్ళకి చెప్పండి, అయ్యా మీ కుటుంబాల్లో కూడా జగన్కి అందరూ కలిసి మనము మనం మన పార్టీ ఫ్యాన్ గుర్తు కొట్టేస్తామని చెప్పండి. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా ఇప్పుడు చంద్రశేఖర్ రెడ్డి గారు చెప్పినట్లు పార్టీ భేద
మే పదమూడున
ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్లు జరుగుతున్నాయి. ఆ ఎన్నికల్లో మనం ఎవరికి ఓటు వేసి ఎవరిని గెలిపించుకోవాలని చెప్పేసి మీరందరూ కూడా బాగా ఆలోచన చేయాలి. ఎందుకంటే ఒక ఓటు యొక్క విలువ చాలా ముఖ్యమైనటువంటి, ఐదేళ్లు మనకు అందరికీ పనులు చేసేటటువంటి ఓటు అది. కాబట్టి దయచేసి మిమ్మల్ని కోరుకునేది ఏమంటే, బీసీ కులానికి చెందినటువంటి ఒక మహిళకు ఎమ్మిగనూరు చరిత్రలోనే మొట్టమొదటిసారి ఏ పార్టీ ఇవ్వలేదు, అటువంటిది బుట్టా రేణుకమ్మకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా ఎక్కడ పోయినా బ్రహ్మాండంగా ఆడవాళ్ళంతా కూడా ఘన స్వాగతం పలుకుతున్నారు. ఎందుకంటే ఒక అవకాశం ఆ మహిళలకు ఇచ్చినటువంటి నాయకుడు కాబట్టి ఒక అవకాశం ఇచ్చినారు. కాబట్టి ఈనాడు బుట్టా రేణుకమ్మను మనం గెలిపించుకుంటే మన గ్రామానికి కావాల్సినటువంటి పనులన్నీ కూడా చేసుకోవచ్చు. అన్ని కార్యక్రమాలు అమ్మ ఒడైతేనే, చేయితేనేమి, ఆస ఆసరా అయితేనేమి అన్ని కార్యక్రమాలు కూడా చేసి బీద వాళ్ళకు ఏ అవసరం ఉన్నా ఆ పనులు చేసినటువంటి నాయకుడు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మనం ముఖ్యమంత్రి చేసుకోవాలని
భగవంతుడు ఆశీర్వదిస్తున్నట్టున్నాడు. చిరుజల్లులతో చక్కగా మనందరినీ కూడా ఆశీర్వాదం అందుతుంది. మరి ఇప్పుడు శివాలయాలను తీసుకొని వచ్చి గ్రామాలకు వాలంటరీ వ్యవస్థ తీసుకొని వచ్చి గ్రామ స్వరాజ్యాన్నే మన గ్రామాలకు తీసుకొని వచ్చి గాంధీ గారు కలలు కన్న గ్రామ స్వరాజ్యాన్ని మనకి ఈ రోజు అందించిన వ్యక్తి ప్రతి ఒక్కరూ కూడా లబ్ధి పొందారు. అందుకే అన్న ఒక్క మాట అంటాడు, మీ ఇంటికి మంచి జరిగి ఉంటే నాకు ఓటు వేయండి అని. చరిత్రలో ఏ రాజకీయ నాయకుడు కూడా ఈ విధంగా ఓట్లు అడగలేదు. అంటే అన్న చేసిన మంచితనం, మంచి ఆయనకు ఉన్న విశ్వాసం, నమ్మకం, అది పేద ప్రజల బడుగు బలహీన వర్గాలను ఆర్థికంగా బలోపేతం చేయాలి, వారి కుటుంబాలలో ఒక చిరునవ్వుని నింపాలి, వారి జీవితాలను ఉన్నత స్థాయికి తీసుకుని వెళ్ళాలి అని ఈ రోజు అన్ని సంక్షేమ పథకాలను ఏ ఒక్కరు కూడా ఇన్ని సంక్షేమ పథకాలను ఒక్కసారిగా ఇచ్చిన వాళ్ళు లేరు. రింబర్స్మెంట్ కానీ ఆరోగ్యశ్రీ కానీ తీసుకొని వచ్చి అప్పుడు మనకు రైతులకందరినీ ఆదుకొని ఆయన చేస్తే ఈ రోజు ఆయన తనయుడు ఒక రెండు అడుగులు ముందుకు వేసి పేద ప్రజలందరికీ కూడా, ముఖ్యంగా మహిళలకి ఆ చేయూత, ఆసరా, సున్నా వడ్డీ, అమ్మ ఒడి అంటూ అన్ని కూడా మహిళలకు ఇస్తూ ఆర్థికంగా మహిళలను కూడా బలోపేతం చేస్తూ వాళ్ళకి గౌరవాన్ని ఇస్తూ ఈ రోజు ఒక మంచి పరిపాలన అందిస్తున్నాడు. మరి ఇటువంటి నాయకుడు మనకి కావాలి. జగనన్న లాంటి మంచి మనసున్న నేత వస్తే మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు చక్కగా ఉంటుంది. మరి ఇంకొకసారి మనం ఇంకొకసారి వేరుగా ఆలోచిస్తే చంద్రబాబు నాయుడు గారు, ఆయన రెండు వేల పద్నాలుగు ఎన్నో హామీలు ఇచ్చాడు, ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. ఆయన పేరు తలుచుకునే ఒక్క సంక్షేమ పథకం కూడా లేదు అంటే పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి ఆయన చేసిన సంక్షేమం మనకు ఒక్కటి కూడా ఆయన గుర్తు రావట్లేదు అంటే ఒక్కసారి అందరూ ఆలోచించండి. కేవలం ఓట్ల కోసమే మన దగ్గరికి వస్తాడు, మనల్ని మాయ చేస్తాడు. రైతులకు రైతు రుణమాఫీ అన్నాడు. రైతు రుణమాఫీ చెయ్యకుండా రైతుకు వడ్డీలకు వడ్డీ వడ్డీలకు వడ్డీ పెరిగి రైతు పంట బీమా కూడా కట్టుకోలేక కష్టాలు పాలైన తర్వాత లాస్ట్ కి అరాకొరా పే చేసి వాళ్ళకి డబ్బులు ఇచ్చి రైతుల్ని అప్పుల పాలు చేశాడు. ఇంటికి ఇంటింటికి ఒక జాబ్ అన్నాడు, బాబు వస్తే జాబ్ వస్తుంది అన్నాడు. ఏ ఒక్కరికి ఒక ఉద్యోగం ఇవ్వలేదు. మరి అటువంటి అబద్ధాలు చెప్పే వ్యక్తి ఒకసారి మనల్ని రెండు వేల పద్నాలుగులో మోసం చేశాడు. ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో జగనన్నను విమర్శించిన వ్యక్తియే ఈ రోజు వచ్చి మనకు సంక్షేమ పథకాలు ఇస్తా అంటాడు. అది అసలు మనం నమ్మగలుగుతామా? ఆర్థిక రాష్ట్ర బడ్జెట్ కంటే కూడా ఎక్కువ సంక్షేమ పథకాలని తీసుకొని వచ్చిన చంద్రబాబు నాయుడు ఆయనకి కూడా తెలుసు అది సాధ్యం కాదని. అయినా కూడా మోసం చేసేదానికి, కేవలం మనందరినీ మభ్యపెట్టడానికే ఈ రోజు అటువంటి సంక్షేమ పథకాలను తీసుకొని వచ్చాడు. మనము అస్సలు కూడా మోసపోకూడదు. ఎవరినైనా ఒక్కసారి మోసం చేయొచ్చు. సమస్యలున్నా ఏది ఉన్నా మీ ఆడబిడ్డగా మీ దగ్గర ఉండి మీ సమస్యలన్నీ పరిష్కరిస్తానని మీకు తెలియచేసుకుంటూ, మరి ఈ రోజు మే పదమూడవ తేదీన ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఆ రోజు ఫ్యాను గుర్తుకు ఓటు వేసి జగనన్నను ముఖ్యమంత్రి చేసుకునే విధంగా నన్ను ఎమ్మెల్యేగా ఆశీర్వదించి ఎమ్మెల్యేగా గెలిపిస్తారని మీ అందరికీ కూడా చేతులు జోడించి పేరు పేరున పార్లపల్లి గ్రామస్తులందరికీ కూడా అభ్యర్థిస్తున్నాను. ఫ్యాను గుర్తుకు ఓటు వేసి మాకు విజయాన్ని ప్రాప్తించాలని. ఇది ఫ్యాను గుర్తుమ్మా, మన గుర్తు ఫ్యాను గుర్తు, మన గుర్తు ఫ్యాను గుర్తు.
నమస్తే అండి.